Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి టాప్ నైన్ entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ఈ మధ్య మన సినిమాలకు లీక్స్ బెడద పట్టుకుంది. మేకర్స్ అందరినీ ఇబ్బంది పెడుతోంది. రీసెంట్గా జక్కన్న మహేష్ S S M B twenty nine సినిమాకు కూడా ఈ లీక్లే పెద్ద తలనొప్పిగా మారాయి. ఒరిస్సా లొకేషన్ నుంచి ఈ మూవీ షూటింగ్ వీడియో ఒకటి బయటికి రావడం రీసెంట్గా పెద్ద సంచలనమైంది. దీంతో షాక్ అయిన జక్కన్న తన ప్లాన్ మార్చుకున్నారట. అవుట్డోర్ షూటింగ్స్ కాకుండా ఈ సినిమాను మ్యాక్స్ ఇండోర్లో షూట్ చేయాలని అనుకుంటున్నారట. అందుకోసం తన టీంతో కలిసి డిస్కషన్ చేస్తున్నారట ఈ స్టార్ డైరెక్టర్. హీరోగానే కాకుండా ప్రొడ్యూసర్గా కూడా వరుస పెట్టి సినిమాలు చేస్తున్న నాని తాజాగా తన వాల్ పోస్టర్ బ్యానర్లో కోర్ట్ మూవీని ప్రొడ్యూస్ చేశారు. ఈ సినిమాను ప్రమోట్ చేసే క్రమంలో ఓ సవాల్ కూడా విసిరాడు. కోర్ట్ సినిమా చూడండి అని, ఒకవేళ కోర్ట్ సినిమా నచ్చకపోతే తన హిట్ త్రీ సినిమాను చూడకండి అంటూ స్టేట్మెంట్ ఇచ్చేశాడు. ఇలా స్టేట్మెంట్ ఇచ్చినందుకు హిట్ త్రీ డైరెక్టర్ శైలేష్కు అదే వేదికగా సారీ కూడా చెప్పాడు. కట్ చేస్తే కోర్ట్ మూవీ ఇప్పుడు పాజిటివ్ టాక్ తెచ్చుకుంది. దీంతో హిట్ త్రీ డైరెక్టర్ శైలేష్ ఓ ఇంట్రెస్టింగ్ ట్వీట్ చేశాడు. నా సినిమా సేఫ్ అంటూ ట్వీట్ చేశారు. దాంతో పాటే మిర్చి సినిమాలోని ప్రభాస్ ఫేమస్ మీమ్ను కూడా షేర్ చేశాడు. దీంతో ప్రభాస్ మీమ్ కాస్త ఇప్పుడు నెట్టింట తెగ వైరల్ అవుతోంది, అందరినీ ఆకట్టుకుంటోంది. రామ్ జగదీష్ డైరెక్షన్లో ప్రియదర్శి, హర్ష రోషన్, శ్రీదేవి కీ రోల్లో యాక్ట్ చేసిన సినిమా కోర్ట్. ఎమోషనల్ కోర్ట్ డ్రామాగా తెరకెక్కిన ఈ సినిమా తాజాగా రిలీజ్ అయి పాజిటివ్ టాక్ తెచ్చుకుంది. దీంతో ఈ మూవీ ప్రీమియర్ షోలో ఆడియన్స్ రియాక్షన్ చూసి యాక్టర్ ప్రియదర్శి ఒక్కసారిగా ఎమోషనల్ అయ్యారు. ఆ పక్కనే ఉన్న ఈ మూవీ ప్రొడ్యూసర్ నానిని కౌగులించుకొని కన్నీళ్లు పెట్టుకున్నారు. ఇప్పుడు ఈ వీడియో నెట్టింట తెగ వైరల్ అవుతోంది, అందరినీ కూడా ఎమోషనల్ అయ్యేలా చేస్తోంది. ఇప్పుడు రష్మిక రేంజ్ మారిపోయింది. పాన్ ఇండియా సినిమాలతో ఆమె తెగ బిజీగా మారిపోతోంది. ఇప్పటికే ఆమె హీరోయిన్గా చేసిన సినిమాలు Animal, Pushpa two, Chhaava pan India రేంజ్లో సూపర్ డూపర్ హిట్ అయ్యాయి. రికార్డ్ లెవెల్లో కలెక్షన్స్ కొల్లగొట్టాయి. రెండేళ్ల స్పాన్లోనే వచ్చిన ఈ సినిమాలు దాదాపు మూడు వేల మూడు వందల కోట్లు వసూలు చేశాయి. దీంతో రష్మిక కోసం బాలీవుడ్తో పాటు టాలీవుడ్లో డిమాండ్ పెరిగిపోయింది. ఇండియన్ ఫిలిం ఫెటర్నిటీలో నెంబర్ వన్ హీరోయిన్ ఈమె అన్న టాక్ బీ టౌన్లో తెగ వినిపిస్తోంది. ఎన్నో అంచనాల మధ్య తెరకెక్కుతున్న హరిహర వీరమల్లు సినిమా నుంచి అన్అఫీషియల్గా ఓ బిగ్ అప్డేట్ బయటికి వచ్చింది. ఈ మూవీ మే తొమ్మిదినే రిలీజ్ అయ్యేందుకు రెడీ అవుతున్నట్టు ఫిలిం నగర్ నుంచి ఓ టాక్ వచ్చింది. జ్యోతి కృష్ణ డైరెక్షన్లో తెరకెక్కుతున్న ఈ సినిమాను ముందు మార్చ్ ఇరవై ఎనిమిదిన రిలీజ్ చేయనున్నట్టు మేకర్స్ చెప్పారు. కానీ షూటింగ్ ఇంకా పూర్తి కాకపోవడంతో ఈ డేట్ ఇప్పుడు పోస్ట్ పోన్ అయినట్టు బయటికి వచ్చింది ఓ టాక్. పుష్ప టూ తర్వాత అల్లు అర్జున్ నెక్స్ట్ సినిమా కోసం సిద్ధమవుతున్నారు. పుష్ప కోసమే చాలా మేకోవర్ అయిన బన్నీ తాజాగా అట్లీ సినిమా కోసం కూడా అదే స్థాయిలో మేకోవర్ కానున్నారని తెలుస్తోంది. ఈ చిత్రం కోసం బ్రాండ్ న్యూ అవతార్లోకి మారబోతున్నారు అల్లు అరబ్బాయి. త్వరలోనే అట్లీ సినిమాపై అధికారిక ప్రకటన రానుంది.
అఖిల్ అక్కినేని హీరోగా తెరకెక్కుతున్న సినిమాకు లెనిన్ అనే పేరు ప్రచారంలో ఉంది. ఈ సినిమాలో శ్రీలీల నటిస్తున్నారన్నది టాక్. ఆల్రెడీ షూటింగ్ స్టార్ట్ అయింది. ఈ నెల పద్నాలుగు నుంచి హైదరాబాద్లో నయా షెడ్యూల్ మొదలవుతుందని సమాచారం. సినిమా పూర్తయ్యే వరకు అప్డేట్స్ ఇవ్వకూడదనుకుంటున్నారు makers. Pushpa two movie benefit show సందర్భంగా ఆర్టీసీ క్రాస్ రోడ్స్లోని సంధ్యా థియేటర్ దగ్గర తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో రేవతి అనే మహిళ చనిపోగా ఆమె కుమారుడు శ్రీతేజ్ తీవ్రంగా గాయపడ్డాడు. అప్పటి నుంచి ఈ బాలుడు కిమ్స్ ఆసుపత్రిలోనే చికిత్స పొందుతున్నారు. ఈ క్రమంలోనే శ్రీతేజ్ ఆరోగ్య పరిస్థితిని వెల్లడిస్తూ హెల్త్ బులెటిన్ను రిలీజ్ చేశారు కిమ్స్ వైద్యులు. శ్రీతేజ్ ప్రస్తుతం వెంటిలేటర్ అవసరం లేకుండానే ఆక్సిజన్ తీసుకుంటున్నట్టు చెప్పారు. అలాగే ఎండోస్కోపిక్ గ్యాస్ట్రోస్టమీ ప్రక్రియ ద్వారా శ్రీతేజ పొట్టలోకి ఆహారం పంపిస్తున్నామని చెప్పారు వైద్యులు. అంతేకాకుండా ఇప్పటికీ కుటుంబ సభ్యులను శ్రీతేజ గుర్తించలేకపోతున్నారని, అతడి శరీర కదలికల కోసం ఫిజియోథెరపీ కూడా చేస్తున్నామని వైద్యులు హెల్త్ బులెటిన్లో తెలిపారు. హీరోయిన్ రాగిని కన్నడలో స్టార్ హీరోయిన్, ఎక్కువగా ఫ్యాన్ బేస్ ఉన్న హీరోయిన్. అయితే ఎప్పుడూ చాలా కూల్గా యాక్టివ్గా ఉన్న ఈ హీరోయిన్ ఉన్నట్టుండి సీరియస్ అయ్యారు. తనను బలవంతంగా తాకబోయిన ఓ క్రేజీ ఫ్యాన్ చెంప చెల్లుమనిపించారు. దీంతో ఈ వీడియో కాస్త ఇప్పుడు నెట్టింట విపరీతంగా వైరల్ అవుతోంది.